దాదాపు 69 ఏళ్ళు నిండిపోయినాయండి. అంటే 70 ఏళ్ళు వచ్చేదాకా రాయలసీమ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, ఇవాళ తెలుసుకున్నాను నేను. ఇక్కడ వచ్చిన వాళ్ళలో కూడా అందరూ 70, 75, 80 ఉన్న వాళ్ళే, ఎవరు యువత లేరు. యువత ఒక్కరిద్దరు ఉన్నా కూడా మిగతా యువతకు పట్టలేదండి. నాకెందుకు, సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది, బ్రహ్మాండంగా జీతం ఉంది, బంగళా ఉంది, కారు ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, పెద్దోళ్ళు ఏదో పోరాడుతుంటారు అన్న లెవెల్లో ఉన్నారు. అవగాహన కార్యక్రమం లోపంతోనే మనకి ఎలా ఉన్నామేమో అనిపిస్తుంది నాకు. ఒక దశరథుడికి 4 జిల్లాల నుంచి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు మనమే తలా ఒక చేయి వేసి భుజం కలిపి ఆయన వెనకాల నడిస్తే సమాజానికి కోసం కొంత పనిచేయాలి అని జనాల్ని కొంచెం చైతన్యం చేయాలి సార్. వాళ్ళందరూ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ ఏదో ఒక అనారోగ్య కారణాలతోనో లేదా కుటుంబ సమస్యలతోనో ఉండి ఇంట్లో ఉండిపోతున్నారు, బయటికి రావట్లేదు. బయటికి వచ్చి నేను సైతం ప్రపంచాగ్నికి సమిధను ఒక్కటి అన్నట్టు ముందుకు రావాలి. పగలు రేయి కలిస్తే ఒక దినం, మంచి చెడు కలిస్తేనే ప్రపంచ జనం, ఉప్పు కారం తెలిస్తే రుచి మన భోజనం, తప్పు ఒప్పు తెలుసుకుంటేనే ఒక సదవగాహనం. ఇవాళ అవగాహన కలిగించిన దశరథ రామిరెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు సార్.